ఈ వారం ఓటీటీలో 8 తెలుగు సినిమాలు విడుదలయ్యాయి. హారర్ నుంచి రొమాన్స్ వరకు అన్ని రకాల జోనర్లు ఉన్నాయి. ఈ సినిమాలు ఏవి, ఎక్కడ చూడాలి అనేది ఇక్కడ తెలుసుకుందాం. ఓటీటీలో ఈ వారం తెలుగు భాషలో 8 సినిమాలు డిజిటల్ ప్రీమియర్కు వచ్చేశాయి. వాటిలో horror, romantic, crime, investigation, science fiction ఇలా ఒక్కోటి ఒక్కో రకంగా డిఫరెంట్ జోనర్లలో ఓటీటీ రిలీజ్ అయ్యాయి. మరి ఆ తెలుగు సినిమాలు, వాటి జోనర్స్, ఓటీటీ స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్స్ ఏంటో ఇక్కడ లుక్కేద్దాం. కన్నడలో తెరకెక్కిన court room drama legal thriller cinema Yuddhakanda chapter 2. June 20 నుంచి అమెజాన్ ప్రైమ్లో యుద్ధకాండ చాప్టర్ 2 ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. మంచి ప్రశంసలు అందుకున్న ఈ సినిమా తెలుగులో ఓటీటీ రిలీజ్ అయింది. తెలుగులో తెరకెక్కిన సైకలాజికల్ హారర్ థ్రిల్లర్ సినిమా ఘటికాచలం. నిజ జీవితంలో జరిగిన యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాతో బాలనటుడు నిఖిల్ దేవాదుల హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. జూన్ 20 నుంచి అమెజాన్ ప్రైమ్లో తెలుగులో ఘటికాచలం ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. మలయాళంలో తొలిసారి రూపొందిన crime investigation thriller series Kerala crime files. ఈ సిరీస్కు సీక్వెల్గా తెరకెక్కిన Kerala crime files season 2 Amazon Prime ఓటీటీలో డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. జూన్ 20 నుంచి తెలుగుతో సహా పలు దక్షిణాది భాషల్లో ఈ సిరీస్ అందుబాటులో ఉంది. ప్రేమలు హీరో నస్లెన్ నటించిన తమిళ స్పోర్ట్స్ కామెడీ చిత్రం అలప్పుల జింఖానా సోనీ లివ్లో తెలుగులో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. అయితే, జూన్ 20న మరో ఓటీటీ ఆహాలో అలప్పుల జింఖానా ఓటీటీ రిలీజ్ అయింది. ప్రస్తుతం రెండు ఓటీటీల్లో ఈ సినిమాను తెలుగులో వీక్షించవచ్చు. హీరోయిన్ శ్రద్ధా శ్రీనాథ్ నటించిన science fiction survival action thriller movie Kaliyugam 2064. ఈ మూవీ జూన్ 20 నుంచి సౌత్ సింప్లీ ఓటీటీలో తెలుగు, తమిళ భాషల్లో డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. American animated musical action comedy మూవీగా రూపొందిన cinema K pop the demon hunters. Action lovers ఇష్టపడే ఈ సినిమా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో జూన్ 20న తెలుగు భాషలోనూ విడుదలైంది. తెలుగులో ఫ్యామిలీ ఎమోషనల్ అడ్వెంచర్ థ్రిల్లర్గా తెరకెక్కిన సినిమా ఒక బృందావనం. జూన్ 20 నుంచి ఈటీవీ విన్ ఓటీటీలో ఒక బృందావనం డిజిటల్ స్ట్రీమింగ్ అవుతోంది. ఈటీవీ విన్ ఓటీటీలోకి వచ్చిన మరో తెలుగు సినిమా ఏవి అలనాటి ముద్దులు. బిగ్ బాస్ అర్జున్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కిన ఈ రొమాంటిక్ మూవీ జూన్ 22 నుంచి తెలుగులో ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ ఒక్క ఏవి అలనాటి ముద్దులు సినిమా తప్ప మిగతా 7 మూవీస్ అన్నీ ఒక్క జూన్ 20న ఓటీటీ రిలీజ్ అయ్యాయి. తెలుగు ఆడియన్స్కు తెలుగులో స్ట్రీమింగ్ అవుతోన్న ఈ సినిమాలు వీకెండ్కు చూసేందుకు బెస్ట్ అని చెప్పుకోవచ్చు. వివిధ జోనర్లలో వచ్చిన ఈ సినిమాలు ఓటీటీ ప్రేక్షకులకు మంచి వినోదాన్ని అందిస్తాయి. మీకు నచ్చిన జోనర్ ఎంచుకుని వీకెండ్ని ఎంజాయ్ చేయండి.